అభివృద్ధి పాలనకు ఏడాది పూర్తి. ఏ రాజకీయ పార్టీకి దక్కని గౌరవం జనసేనకు దక్కింది. జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు. జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అభివృద్ధి పాలనకు ఏడాది పూర్తయిందని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. గురువారం మాగుంట లేఅవుట్లోని జనసేన నెల్లూరు నగర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జగనాసుర పరిపాలనకు ముగింపు పలికి అంధకారం నుంచి అభివృద్ధి దిశగా నడుస్తున్న రాష్ట్రానికి ఇదొక కొత్త తొలి అడుగు అని, ఎన్డీఏ కూటమి సుపరిపాలన మొదలై స్వర్ణ ఆంధ్రకు శ్రీకారం చుట్టిన ఈ ఏడాది ప్రభుత్వాన్ని వారు కొనియాడారు. గ్రామస్థాయిలో సమగ్ర మార్పులు, సుస్థిర పాలనతో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి దారితీసిన కూటమి పాలనను సువర్ణ కాలంగా మూల్యాంకించారు. అరాచక పాలన ముగించి అభివృద్ధి పాలనకు దారి చూపినందుకు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు, ఎన్డీఏ భాగస్వాములకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తోందన్నారు. గత సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జనసేన రాష్ట్ర కార్యాలయం పుస్తకాన్ని విడుదల చేసిందన్నారు. పదకొండు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం శ్రమించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. సినీ రంగంలో ఉండి కూడా నలభై ఏళ్ల వయసులో ప్రజల మన్ననలు పొంది రాక్షసుడు పరిపాలన రాకూడదనే ఉద్దేశంతో జనసేన పార్టీని స్థాపించారన్నారు. ఈ కార్యక్రమంలో నగర ప్రధాన కార్యదర్శి శనివరపు అజయ్ బాబు, నగర డివిజన్ ఇన్ఛార్జీలు చిత్తూరు రాము, చుక్కల భీమయ్య, బిల్లా ఉదయ్ కిరణ్, పెడడ ఆనందరావు, ఊటుకూరు శ్యామ్, పసుపులేటి శ్రీనివాసులు, నాయకులు సాయి, బాలు, శ్రీనివాసులు, మల్లిక తదితరులు పాల్గొన్నారు.